నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కోయదొర శ్రీనివాస్ రాజు గారు. నమస్కారం గురుగారు.
ఓం నమస్తే, ఓం నమ శివాయ నమః. జాయ కొండదేవత సమ్మక్కాయ నమః, సారలమ్మాయ నమః, ఓం కొండదేవతాయ నమః.
గురుగారు, మార్చ్ ఒకటి తారీఖు నుంచి ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంది గురుగారు?
ఈ ధనుసు రాశి వాళ్ళకి అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము ఈ నెలలో వీళ్ళకి మంచి మంచి అద్భుతాలు, మంచి మంచి విజయాలు వీళ్ళకి రాబోతున్నాయి. కానీ ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఎక్కువగా స్నేహం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉండకూడదు.
ఓకే.
అంటే అధిక స్నేహం ప్రాణానికి మోసం. స్నేహం వల్ల చాలా ఇబ్బందులు, చాలా చికాకులు ఎదురయ్యే మార్గాలు వీళ్ళకు ఉన్నాయి. కాబట్టి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి కానీ, ఒక స్త్రీ నుంచి పురుషుడికి, అంటే ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళకి, మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళకి, ఒక మనిషి నుంచి వీళ్ళకి అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే యోగం ఉంది.
ఆర్థికంగా ఎలా ఉంది గురుగారు?
ఆర్థిక పరంగా చూసుకుంటే వీళ్ళకి మంచి అద్భుతమైన విజయాల్ని సాధించే యోగం అనేది ఉంది. కాబట్టి అది ఇరవై ఒకటో తారీఖు నుంచి వీళ్ళకి మార్పులు రాబోతుంటాయి.
ఓకే.
ఈ ఈ మార్చి నెల ఇరవై ఒకటి నుంచి ఏ కార్యక్రమం చేసినా కూడా కొంత నిదానంగా చేయాలి. ఏ కార్యక్రమమైనా కూడా తొందరపడి చేయకూడదు. తొందరపడి చేసిన దానివల్ల దానివల్ల ఎన్నో నష్టాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి కొన్ని నిదానం పడి చేసినట్టుకైతే మీకు తప్పకుండా అన్ని పనులు విజయవంతమయ్యే మార్గాలు మీకు హండ్రెడ్ శాతం కనబడుతుంది.
జాబ్ పరంగా గురుగారు?
జాబ్ పరంగా చూసుకుంటే జాబు విశేషంలో కూడా అతి వేగంగా రావాల్సిన జాబు కూడా ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కూడా కొన్ని బ్రేక్ అయిపోయి కొన్ని కొన్ని సమస్యలతో మీరు మీరు సతమతం అయిపోతున్నారు. అలాంటి సతమతం అయిన వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనేది రాబోతుంది. ఆ అవకాశాన్ని కూడా అతి దగ్గరలోనే ఉందమ్మా. ఆ టైం నుంచి మీకు అన్ని విధానాలుగా మీకు విజయవంతం అయ్యే మార్గాలు మీకు అతి దగ్గరలోనే ఉన్నాయి.
ఈ రాశి వారికి కళ్యాణ గడియలు ఏమైనా కనిపిస్తున్నాయా గురుగారు?
ఈ రాశి వాళ్ళకి కళ్యాణ గడియలు యోగంలో చూసుకుంటే మంచి కళ్యాణ యోగము, నమ్మకస్తులు వీళ్ళకి ఎదురవుతారు. వీళ్ళకి కళ్యాణం అయిన కాడి నుంచి వీళ్ళ దిశ మార్పులు వస్తాయి. అంటే అదృష్ట యోగం కలిసి వస్తుంది.
ఓకే. సంతానము,
సంతానం కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ మంచి మంచి అద్భుతమైన పనులు సాధించే యోగం అనేది ఇలా జాతకంలో కనపడుతుంది.
చదువు పరంగా ఎలా ఉంది గురుగారు వీళ్ళకి?
చదువు పరంగా చూసుకుంటే మంచి విద్య, మంచి తెలివితేటలు అన్నీ ఉన్నాయి. కానీ ఒక్కొక్క టైంలో జ్ఞాపక శక్తి వీళ్ళకి ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంటుంది. ఆ ఆటోమేటిక్గా డౌన్ అయిపోయినప్పుడు వీళ్ళు చేయాల్సింది మనకు దగ్గరలో ఉండాల్సిన ఒక దైవ గుడి, ఏ గుడైనా కానీ గుడికి దగ్గరికి వెళ్ళి వీళ్ళు పూజా బలం చేసినట్టుగైతే హండ్రెడ్ శాతం వీళ్ళకి విజయవంతం అనేది అవుతుంది.
ఓకే. అన్ని సక్రమంగా జరగాలి అంటే ఎలాంటి దైవపరమైన కార్యక్రమాలు చేసుకోమంటారు?
వీళ్ళు ఎక్కువగా చేయాల్సిన పూజా బలం ఎక్కువగా చేయాలంటే మెయిన్గా శ్రీరాముణ్ణి ఎక్కువగా పూజించాలమ్మా.
ఓకే, శ్రీరాముని.
శ్రీరాముణ్ణి, జై శ్రీరామ్. ఆ జై శ్రీరాముణ్ణి మీరు పూజించినట్టుగైతే వాళ్ళ మీద ఉండాల్సిన ఎలాంటి కష్టాలు కానీ ఎలాంటి దరిద్రాలు కానీ పటాపంచలైపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా ఇలా చేతుకుంటా కొంత వస్త్రాలు కానీ, కొన్ని వస్తువులు కానీ, కొన్ని పండ్లు కానీ, కొంత స్వీటు కానీ, కొన్ని వస్తువులు కానీ, కొంత డబ్బులు కానీ ఇలా చేతుకుంటా వేరే వాళ్ళకి దానం చేస్తే చాలా వరకు వీళ్ళకి మంచి శుభం కలుగుతుందమ్మా.
ఓకే, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురువుగారు. చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.
ఓం నమః శివాయ నమః.